హలో ఎవ్రీవన్, ఈరోజు మనం Mixed వెజిటేబుల్స్ sambar ఎలా చేసుకోవాలో చూద్దామండి. అది కూడా సాంబార్ పొడి ఏమి వేయకుండా ఇంట్లో ఉన్న వాటితోని ఈ Mixed వెజిటేబుల్స్ sambar ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఇలా ఒకసారి టేస్ట్ చేస్తే మీరు కూడా మళ్ళీ మళ్ళీ చేసుకుంటారండి. ఇలా సాంబార్ పొడి లేకున్నా కానీ చాలా బాగుంటుంది. సో దీనికి గాను ఫస్ట్గా ఒక చిన్న కప్తో 2 కప్పులు పప్పు, కందిపప్పు తీసుకొని ఇలా నేను బాగా వాష్ చేసుకుంటున్నానండి. సో వాష్ చేసుకొని ఆ నీళ్ళు వంచేయాలి. చూడండి, ఈ విధంగా నీళ్ళు వంచేసి ఇందులోకి తెల్లగడ్డలండి, ఆల్రెడీ వలిచిపెట్టుకున్న ఒక తెల్లగడ్డ వేసాను. అదేవిధంగా ఒక చిన్ని ఎర్రగడ్డ, ఒక ఎర్రగడ్డలో హాఫ్ ఎర్రగడ్డ సాంబార్కి, హాఫ్ ఎర్రగడ్డ పోపుకి వేస్తే చాలండి. సో ఒక 2 టమోటాలు కట్ చేసి వేస్తున్నాను. ఈ విధంగా అయితే టమోటాలు కూడా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు మనం 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, అదేవిధంగా సాల్ట్ అండి. ఈ సాల్ట్ అనేది మీ రుచికి సరిపడా వేసుకోండి. సాల్ట్ రుచికి సరిపడా. అదేవిధంగా పసుపు, ధనియాల పొడి 1 టేబుల్ స్పూన్ అన్నమాట. ఇది చిన్న స్పూనే కాబట్టి ఇంకొంచెం వేస్తున్నా. అదేవిధంగా కారం కూడా మీ రుచికి సరిపడా. నేనైతే 1.5 స్పూన్ అయితే వేస్తున్నాను. ఇలా కారం కూడా వేసాక వాటర్ యాడ్ చేసుకుందామండి. చూడండి, మీకు ఎంత క్వాంటిటీ కావాలనుకుంటే అంత అన్నమాట. నేనైతే 2 చెంబులు నీళ్ళు వేసాను అనమాట దీంతో, ఎందుకంటే వెజిటేబుల్స్ అన్నీ కూడా బాయిల్ అవ్వాలి కదా. ఇలా 4 విజిల్స్ పెట్టాలి. ఈలోపు మనం వెజిటేబుల్స్ చూద్దాం. చూడండి, వెజిటేబుల్స్ అయితే నేను ఈ విధంగా వాష్ చేసుకొని కట్ చేసి పెట్టుకున్నాను. ములక్కాడ, అదేవిధంగా ముల్లంగి, క్యారెట్, 2 టైప్స్ ఆఫ్ బీన్స్ అనమాట. సో ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. ఇది కట్ చేసుకున్నాక 4 విజిల్స్ రాగానే అందులో మనం ఈ వెజిటేబుల్స్ని వేద్దామండి. చూడండి, 4 విజిల్స్ అయితే వచ్చింది. ఓపెన్ చేస్తే ఇలా బాయిల్ అయింది. చూడండి, ఇప్పుడు ఇందులోకి మనం ఈ వెజిటేబుల్స్ అన్నీ వేద్దాం. ఈ వెజిటేబుల్స్ అన్నీ వేసి, వెజిటేబుల్సే కదండి, వీటికి ఒక్క విజిల్ అయితే సరిపోతుంది. సో ఇంకొక విజిల్కి పెట్టేస్తే సాంబార్ రెడీ అయిపోతుంది అనమాట. సో ఒక విజిల్కి పెట్టాక ఇది పెట్టేలోపు పోపుకి మనం రెడీ చేసుకుందామండి.
పోపుకు గాను ఒక ఎర్రగడ్డ, కరివేపాకు, కొత్తిమీర అనమాట. సో దీన్ని ఒక విజిల్ పెట్టేద్దాం. పెట్టేసి అదోండి ఎర్రగడ్డ, కరివేపాకు, కొత్తిమీర ఇది పోపుకు పెట్టుకున్నాను. చూడండి, ఒక విజిల్ అయితే వచ్చేసింది. సాంబార్ అయితే ఇలా ఉనింది. చూడండి, వెజిటేబుల్స్ అంతా బాగా ఉడికిపోయింది కదా. ఇక్కడ మనం పోపు రెడీగా ఉందండి. పోపుకి ఏమీ లేదు, నార్మల్గా మీకు పెడతాను కదండి. ఆయిల్ వేసి ఆవాలు జీలకర్ర వేసి ఎర్రగడ్డ కరివేపాకు వేసి బాగా రోస్ట్ అవ్వగానే సాంబార్ అందులోకి వేసుకోవాలన్నమాట. వేసుకొని ఫైనల్గా మనం దీన్ని మిక్స్ చేసుకుంటూ ఆ కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే అంతే, ఎంతో రుచిగా ఉండే సాంబార్ అయితే రెడీ అయిపోతుందన్నమాట. అది కూడా వితౌట్ సాంబార్ పొడి చేసాం కదా, ఇంట్లో ఉన్న వాటితోనే సాంబార్ పొడి లేకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇది కూడా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. రైస్కి చపాతీకి చాలా అంటే చాలా బాగుంటుంది. చూడండి, కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే ఎంత కలర్ఫుల్గా ఉందో Mixed వెజిటేబుల్ సాంబార్. ఇంతే ఫ్రెండ్స్, మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంతే, స్మాల్ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my YouTube channel. Thank you friends, bye.